సొంత మనుషుల వెన్నుపోట్లు, కుట్రలు మన దగ్గరే కాదు, ప్రపంచంలో అన్ని చోట్ల ఉంటాయి. venizuela అధ్యక్షుడు మదురోని సొంత బాడీగార్డ్లే అమెరికాకి అమ్మేశారు అనే నిజం ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని షాక్కి గురిచేసింది. అమెరికా అధ్యక్షుడు trump తో ఏడాది కాలంగా మాటల యుద్ధం చేస్తున్న venizuela అధ్యక్షుడు maduro ఏదో ఒకరోజు అమెరికా తన మీద దాడి చేస్తుందని భయపడుతూనే ఉన్నారు. అందుకోసం అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకున్నారు. ఇరవై నాలుగు గంటల పాటు కాపలా ఉండే రెండు వేల మంది ఎలైట్ కమాండోలు, భయంకరమైన క్యూబన్ గూఢచారులు, ఆరు విభిన్నమైన ఇల్లులు, ప్రతిరోజు రాత్రి నిద్రపోయే స్థలం మార్పు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ అమెరికా సైన్యం డైరెక్ట్గా బెడ్రూమ్ నుంచి మదురోని ఎత్తుకెళ్లిపోయింది. ప్రపంచంలో అత్యంత సురక్షితమైన కారకాస్ మిరాఫ్లోర్స్ ప్యాలెస్లోని ఐరన్ బంకర్ కూడా మదురోని కాపాడలేకపోయింది. గాలిని కూడా ఫిల్టర్ చేసి పంపేటంత భద్రత ఉన్న మదురోని అమెరికా సైన్యం ఒక పిట్టని పట్టుకెళ్లినట్లు పట్టుకెళ్లిపోయింది. maduro గర్వంగా చెప్పుకునే ప్రెసిడెంట్ రెసిడెన్షియల్ ఏమైంది? అమెరికా దళాలు మదురోని బెడ్రూమ్ నుంచి ఈడ్చుకెళ్లి తీసుకెళ్తున్నప్పుడు ఒక్క బుల్లెట్ కూడా ఎందుకు పేలలేదు? ఇప్పుడు అందరినీ ఇదే ప్రశ్న వేధిస్తోంది. maduro చుట్టూ త్రీ సర్కిల్ సెక్యూరిటీ ఉండేది. ఔటర్ రింగ్లో మిలిటరీ పోలీసులు, నేషనల్ గార్డ్ పహారా కాసేవారు. మిడిల్ రింగ్లో స్నీపర్స్, యాంటీ డ్రోన్ వ్యవస్థలు ఉండేవి. ఇక maduro ఇన్నర్ సర్కిల్లో సొంత సైన్యం కంటే క్యూబన్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లనే maduro ఎక్కువగా నమ్మేవాడు. అతను రెండు రాత్రులు నిద్రపోయేవాడు కాదు. కారకస్లోని బంకర్లో ఉండేవాడు. ట్రాకింగ్ భయంతో స్మార్ట్ ఫోన్లు కూడా వాడేవారు కాదు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నా అమెరికన్ డెల్టా ఫోర్స్ మదురోని ఎలా ఎత్తుకెళ్లిపోయింది? మిస్సైల్స్, రాడార్స్, కమాండోస్ ఇవేవి మదురోని కాపాడలేకపోయాయి. అంటే అసలు కారణం maduro చుట్టూ ఉన్న వాళ్ళంతా నమ్మకద్రోహులే. venizuela అధ్యక్షుడు మదురోని పట్టుకోవడానికి అమెరికన్ సిఐఏ ఏడాది నుంచి ఆపరేషన్ స్టార్ట్ చేసింది. maduro ఎక్కడ ఉంటాడు, ఎప్పుడు నిద్రపోతాడు, సెక్యూరిటీ మార్గాలేంటి, వీటన్నింటిపై సమగ్ర సమాచారం సేకరించింది. venizuela అధ్యక్షుడి దగ్గర రెండు సెక్యూరిటీ గ్రూపులున్నాయి. ఒకటి క్యూబా సెక్యూరిటీ, రెండోది venizuela సెక్యూరిటీ. ఈ రెండు గ్రూపుల మధ్య భేదాభిప్రాయాలున్నాయి. వాటిని సిఐఏ వాడుకుంది. venizuela బాడీగార్డ్స్లో ఇద్దరిని తన వైపు తిప్పుకుంది. క్యూబన్ ఫోర్సెస్కి ఎక్కువ వేతనాలు ఇవ్వడంతో venizuela గార్డులు అధ్యక్షుడిపై చాలా కోపంగా ఉన్నారు. పైగా ఎన్నోసార్లు జీతం పెంచమన్నా, కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోమన్నా maduro వాళ్ళని పట్టించుకోలేదు. వాళ్ళ ఆర్థిక సమస్యల్ని, కుటుంబ సమస్యల్ని సిఐఏ చాకచక్యంగా వాడుకోగలిగింది. ఇద్దరు బాడీగార్డ్స్ కుటుంబ సభ్యుల్ని ముందుగానే అమెరికా తరలించేశారు. వాళ్లకొక్కొక్కరికి పది మిలియన్ డాలర్స్ ఇచ్చారు. maduro వ్యక్తిగత గార్డు కుమార్తెకు ఆరోగ్యం క్షీణిస్తే సిఐఏ ఏజెంట్స్ అమెరికాలో ట్రీట్మెంట్ చేయించారు. దీంతో ఇద్దరు వ్యక్తిగత గార్డులు అమెరికాకు సరెండర్ అయిపోయారు. venizuela ఆర్థిక సంక్షోభం, కుటుంబ భవిష్యత్తు భయం, అమెరికాలో ఆశ్రయం ఇస్తారనే నమ్మకంతో బాడీగార్డులు అమెరికాకు లొంగిపోయారు. వాళ్ళిచ్చిన సమాచారంతోనే ఆపరేషన్ మొత్తం నడిచింది. maduro ఎలాంటి ఇంట్లో ఉంటాడో అలాంటిదే అమెరికాలోని కెంటకీలో ఒక డమ్మీ ఇల్లు తయారు చేసి ఆపరేషన్ ప్లాన్ చేశారు. maduro ఎక్కడున్నాడు, ఎప్పుడు నిద్రపోయాడు, ఒక గదిలోంచి ఇంకో గదిలోకి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి ప్రవేశించి ఎలా ముందుకెళ్ళాలి, మదురోను పట్టుకున్నాక ఎలా బయటకు రావాలి, ఎలా తరలించాలి, ఆ ఇంట్లో భద్రత మార్గాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ స్టడీ చేశారు. ప్రాక్టీస్ కూడా చేశారు. మదురోని ఎత్తుకొచ్చే పనిని పెంటగాన్ డెల్టా ఫోర్స్కి అప్పచెప్పింది. డెల్టా ఫోర్స్కి నైట్ స్ట్రాకర్స్ కూడా సహకరించారు. M H sixty, M H forty seven helicopter నుంచి డైరెక్ట్గా పోర్ట్ ట్యూనా మిలిటరీ కాంప్లెక్స్లోని maduro ఉన్న ఇంటిపైకి దిగిపోయారు డెల్టా ఫోర్స్ గార్డులు. చిత్రంగా కొందరు బాడీగార్డులు కాల్పులు జరగకుండానే పక్కకు తప్పుకున్నారు. బెడ్రూమ్ లేఅవుట్ ముందుగానే తెలుసు కనుక తేలికగానే లోపలికి వెళ్ళిపోయారు. maduro వ్యక్తిగత బాడీగార్డ్స్ ఉద్దేశపూర్వకంగానే పక్కకు తప్పుకున్నారు. maduro మంచం దగ్గరికి వెళ్లి అమెరికా డెల్టా ఫోర్స్ ఆయన్ను నిద్రలేపింది. తన గార్డ్స్ వచ్చి తనను రక్షిస్తారని maduro ఇంకా అనుకుంటున్నాడు. మిమ్మల్ని బందీ చేస్తున్నామని ప్రకటించి మదురోని తమ ఆధీనంలోకి తీసుకుంది డెల్టా ఫోర్స్. అలాగే maduro భార్య సిలియా ఫ్లోర్స్ ను కూడా పట్టుకున్నారు అమెరికన్లు. బెడ్రూమ్లోంచి ఉక్కు బంకర్లోకి వెళ్లిపోవడానికి maduro ఆయన భార్య ప్రయత్నించినా కుదరలేదు. వాళ్ళిద్దరినీ బందీలను చేసి హెలికాప్టర్ పైకి తరలించేశారు. మొత్తం ఆపరేషన్ రెండు గంటల ఇరవై నిమిషాల్లో ముగిసింది. ప్రస్తుతం న్యూయార్క్ జైల్లో యుద్ధ ఖైదీలుగా ఉన్నారు maduro దంపతులు. తమ సొంత బాడీగార్డులను నమ్మకపోవడం, వాళ్ళను ఆర్థికంగా ఆదుకోకపోవడం, వాళ్లకు వాళ్ల కుటుంబ సభ్యులకు కష్టాలొస్తే పట్టించుకోకపోవడం వల్లే మదురోకి చివరికి ఈ స్థితి వచ్చింది. ఒక సామ్రాజ్య అధినేత, ఒక దేశ అధ్యక్షుడు ఇద్దరు బాడీగార్డుల వెన్నుపోటు వల్ల శత్రువులకు చిక్కిపోయాడు అనేది చరిత్ర మొత్తం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం.